హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ బెండకాయ కొరమేను చేపల పులుసు. పంట కాలువలో పట్టిన కొరమేను చేపలతో ఈ బెండకాయ కొరమేను చేపల పులుసు చేశామండి. టేస్ట్ అద్దరిపోయింది. అలాగే ఈ కొరమేను చేపలతో పచ్చడి కూడా పెట్టాము. వీడియో మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. బెండకాయ కొరమేను చేపల పులుసు చేసుకోవడానికి నేను 1 కేజీ కొరమేను చేప ముక్కలు తీసుకున్నాను. 4 పచ్చిమిర్చి, 3 పెద్ద ఉల్లిపాయలు, పావు కేజీ బెండకాయలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో నీళ్లు పోసి నానబెట్టి పులుసు తీసి పక్కనుంచుకున్నాను. ముందుగా కళాయిలోకి 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక అందులో పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. మెంతులు జీలకర్ర వేగాక కచ్చాపచ్చాగా దంచుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి వాటిని కూడా వేయించుకొని కళాయిలోకి ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని రంగు మారేంత వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన వెంటనే అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తరువాత బెండకాయ ముక్కలు వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి 3 నుంచి 4 స్పూన్ల కారం వేసుకొని అర స్పూన్ పసుపు వేసి అన్నీ కలిసేటట్టు గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత కళాయి పైన మూత పెట్టి బెండకాయ ముక్కల్ని 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. బెండకాయ ముక్కలు మగ్గిన తరువాత అందులో చింతపండు పులుసు పోసుకొని చేపల పులుసుకు సరిపడా నీళ్లు పోసి 2 స్పూన్ల ధనియాలు జీలకర్ర పొడి వేసి కలుపుకుని కళాయి పైన మూత పెట్టి పులుసుని ఉడికించుకోవాలి. పులుసు పొంగులొచ్చి తిరగబడుతున్నప్పుడు చేప ముక్కలన్నీ ఒక్కొక్కటిగా పులుసులో వేసుకుని చేప ముక్కలన్నీ పులుసులో వేసుకున్న తరువాత అందులో 4 రెమ్మల కరివేపాకు వేసుకుని గరిటెతో చేప ముక్కలన్నీ పులుసులో కలిసే విధంగా ఒకసారి కలుపుకుని కళాయి పైన మూత పెట్టి చేపల పులుసుని ఉడికించుకోవాలి. chepala pulusu ఉడుకుతున్నప్పుడు అడుగు పట్టకుండా మధ్యలో ఒకసారి గిన్నెని క్లాత్తో అటు ఇటు కదుపుకుని చేపల పులుసును దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. chepala pulusu చూపిస్తున్న విధంగా దగ్గరకయ్యేంత వరకు ఉడికిన తరువాత ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుని దించేసుకుంటే బెండకాయ కొరమేను చేపల పులుసు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఒక్కసారైనా ఈ విధంగా బెండకాయ వేసుకొని కొరమేను చేపల పులుసు చేసుకొని తినండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.